మా ఇంటి పక్క నుండే కర్రీ పాయింట్లో Guntur Special Vankaya Pulusu కూర అని ప్రతిరోజు చేస్తారు. సాయంత్రానికి రోజు గిన్నె ఖాళీ. మరి టేస్ట్ ఎలా ఉండొచ్చంటారు? సూపర్గా ఉంటుంది. ఈ సూపర్ టేస్టీ వంకాయ పులుసు కూర తయారీ కోసం వంకాయల్ని తీసుకోవాలి. వంకాయ పులుసు కూరకి వంకాయల్ని ఏ వంకాయలనైనా తీసుకోవచ్చు. మరీ ముఖ్యంగా తెల్లగా ఉండి ఇలా చారలతో ఉండే వంకాయలైతే టేస్ట్ డబుల్. ముందుగా వంకాయల్ని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా మీడియం సైజులో ఉండే ముక్కలుగా కట్ చేసుకోవాలి. గిన్నెలో నీళ్లు తీసుకొని కట్ చేసుకున్న వంకాయల్ని నీళ్ళల్లో ఉప్పు వేసి వేయాల్సి ఉంటుంది. నీళ్ళల్లో ఉప్పు వేయకుండా వంకాయల్ని కట్ చేస్తే కొంచెం చేదెక్కుతాయి. అందుకని నీళ్ళల్లో ఉప్పు వేసి మాత్రమే వంకాయల్ని కట్ చేసి వేయాలి. పులుపుకు సరిపడా చింతపండుని తీసుకొని కడిగి కొంచెం నీళ్లు వేసి నానబెట్టుకోవాలి. ఉల్లిపాయలు, టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల మోతాదులో నూనెని వేయండి. నూనె కాగిన తర్వాత ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు వేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేయండి. మరీ ఎక్కువగా వేయించుకోకుండా కొంచెం పచ్చివాసన పోయిందనుకోగానే టమాటాలని, కరివేపాకును వేసి మూత పెట్టి 2 నిమిషాల సేపు మగ్గించండి. టమాటా ముక్కలు మెత్తబడిన తర్వాత కొంచెం పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని అర టీ స్పూన్ మోతాదులో వేయండి. పులుసు కూరలో మనకు వంకాయ ఫ్లేవర్ తెలియాలి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ని చాలా తక్కువగా వేయండి. చివర్లో ఎలాగూ వెల్లుల్లి రెబ్బల్ని వేస్తాము కాబట్టి మీరిక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ని స్కిప్ చేసినా పర్వాలేదు. ఇవి కొంచెం పచ్చివాసన పోయిందనుకోగానే కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఇందులో వేసి టేస్ట్కి సరిపడా ఉప్పుని వేయండి. మంట తగ్గించి లో ఫ్లేమ్లో ఉంచి వంకాయల్ని బాగా కలిసే విధంగా 2 నిమిషాల సేపు బాగా కలిపి మూత పెట్టి 5 నిమిషాల సేపు మగ్గనివ్వండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి టేస్ట్కి సరిపడా కారం పొడిని, పులుపు కోసం నానబెట్టుకున్న చింతపండుని ఈ విధంగా రసం తీసి వేయండి. చింతపండు పులుపు మరీ ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా సరిపడా వేసుకోవాలి. చింతపండు పులుసు వేసిన తర్వాత వంకాయల్ని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మంటని కొంచెం హై ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. వంకాయలు చాలా త్వరగా ఉడికిపోతాయి. వంకాయల్ని మరీ మెత్తగా ఉడికించుకోకుండా ముక్క కొంచెం గట్టిగా ఉండేలాగానే ఉడికించుకుంటే బాగుంటుంది పులుసు కూర. మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుతూ ఉండండి. ఈ వంకాయ పులుసు కూరలో చివర్లో వేయాల్సినవి అతి ముఖ్యమైనవి జీలకర్ర, వెల్లుల్లి ఇంకా బెల్లం. అర టీ స్పూన్ మోతాదులో జీలకర్రని, 7-8 పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా చితక్కొట్టి తీసుకోండి. జీలకర్ర, వెల్లుల్లి వేసేటప్పుడు మరీ మెత్తగా పౌడర్లా కాకుండా ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకుంటే బాగుంటుంది.
జీలకర్ర, వెల్లుల్లి ఇంకా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసి ఒకసారి బాగా కలపండి. వంకాయ పులుసు కూర మరీ గట్టిగా ఉంటే తినడానికి బాగుండదు. అర గ్లాస్ మోతాదులో కొంచెం నీళ్ళని వేసి మరోసారి బాగా కలపండి. ఈ విధంగా పులుసు కాస్త దగ్గర పడ్డాక కొద్దిగా బెల్లాన్ని వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. చింతపండుతో చేసే ఏ కూరల్లోకైనా ఈ విధంగా కొంచెం బెల్లం వేయడం వలన టేస్ట్ బాగుంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే Guntur Special Vankaya Pulusu Kura రెడీ. కొంచెం పుల్లగా ఉండే ఈ వంకాయ పులుసు కూర చాలా టేస్టీగా ఉంటుంది. రైస్, రోటీ, చపాతీ, జొన్న రొట్టెలు దేంట్లోకైనా కూడా ఈ కూర చాలా చాలా బాగుంటుంది. ఓసారి తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.